Welcome to M G nine news. కోసిగిలో బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ర్యాలీ. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో జిల్లా కలెక్టర్ రంజిత్ భాష ఐఏఎస్ వారి ఆదేశాల మేరకు మండల ఎంఈఓ టూ శోభారాణి ఆధ్వర్యంలో బాల్య వివాహాలకు వ్యతిరేకంగా కోసిగిలో విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. అక్షరాస్యతలో వెనుకబడిన ప్రాంతమైన కోసిగి మండల ప్రజలు అవగాహన లోపంతో ఆడపిల్లలను పాఠశాల దశ చదువు అయిపోయిన వెంటనే పెళ్లి చేసి అత్తారింటికి పంపించడం అక్కడక్కడా తిరుగుతూనే ఉన్నాయి. దీనివల్ల చిన్న వయసులోనే పిల్లలు అనారోగ్య సమస్యలకు లోనై కుటుంబంలో పెను విషాదానికి దారితీసే అవకాశం ఉంది. అందువల్ల తల్లిదండ్రులకు అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా కోసిగి బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు మరియు బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థినులు ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో కలిసి ఎంఈఓ టు శోభారాణి ఆధ్వర్యంలో ఆడపిల్లలను చదవనిద్దాం, ఆడపిల్లను ఎదగనిద్దాం అంటూ నినాదాలతో రహదారుల వెంట అవగాహన ర్యాలీని నిర్వహించారు. అనంతరం ఎంఈ టూ శోభారాణి మాట్లాడుతూ ఆడపిల్లల చదువు అవనికి వెలుగు, ఒక అమ్మాయి చదువుకుంటే వారి కుటుంబం మొత్తం బాగుపడుతుంది అన్న విషయాన్ని తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలని, ఆడపిల్ల తమకు భారం కాదు తల్లిదండ్రులకు బలమవుతుందని, చిన్న వయసులో పెళ్లిళ్లు చేసి పంపడంతో పిల్లల జీవితాలను తామే స్వయంగా నాశనం చేసిన వారు అవుతారని, కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల బాధ్యతగా మసులుకొని యుక్త వయసు వచ్చిన తర్వాతే వివాహాలపై ఆలోచన చేయాలని మండల ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఈ కార్యక్రమంలో ఎంఈఓ శోభారాణితో పాటు కోసిగి బాలుర బాలికల ఉన్నత పాఠశాలల హెడ్ మాస్టర్లు, టీచర్లు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
చదువుకో ముందర, చదువుకో ముందర, ఆడపిల్లను చదవనిద్దాం, ఆడపిల్లను చదవనిద్దాం,
సార్ ఫోన్ చేసి
ఆడపిల్లను చదవనిద్దాం, ఆడపిల్లను చదవనిద్దాం.